నివృత్తి సంగమము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. నివృత్తి సంగమము దత్త చరిత్రలో ఒక మహిమాన్వితమైన క్షేత్రము. మేము నంద్యాల నుండి వెహికల్లో కర్నూలు మీదుగా గద్వాల్ వెళ్ళి అక్కడ నుండి మక్తల్ చేరాము. మక్తల్ నుండి ఎడమవైపుకు వెళ్తే కురువపురం వస్తుంది. మక్తల్ నుండి స్ట్రెయిట్గా వెళ్తే రాయచూరు వస్తుంది. కానీ కుడివైపుకు వెళ్తే కృష్ణా అనే గ్రామం వస్తుంది. కృష్ణా గ్రామం తర్వాత నివృత్తి సంగమం ఉంది. నివృత్తి సంగమము కర్ణాటక బార్డర్కు చెందుతుంది. ఇది కృష్ణా భీమా సంగమ తీరము. పేరుకు తగ్గట్టుగా నివృత్తి సంగమంలో స్నానం చేసిన వారి సర్వ పాపాలు, సకల బాధలు, దుఃఖాలు, కష్టాలు నివృత్తి కలిగి అంటే హరించవేయబడి మరు జన్మలో సజ్జన్మ లభిస్తుంది. ముముక్షువులకు బంధ నివృత్తి జరిగి మోక్షానికి బాటలు వేస్తుంది అని శ్రీ గురుచరిత్ర తెలియజేస్తుంది. నివృత్తి సంగమంలో అర్పించిన అర్ఘ్యానికి కోటి రెట్లు ఫలముంటుంది. ఇక్కడ పితృదేవతల కోసం తర్పణం విడిస్తే వారికి సద్గతి తప్పక లభిస్తుంది. శ్రీపాద శ్రీవల్లభులు గోకర్ణ క్షేత్రంలో మూడు సంవత్సరములు నివసించి తర్వాత శ్రీశైలం వెళ్లారు. అక్కడ నాలుగు నెలలు అనగా చాతుర్మాసములు గడిపి భక్తులను అనుగ్రహించి అక్కడ నుండి అదృశ్యమై నివృత్తి సంగమం చేరుకునిరి. నివృత్తి సంగమంలో సాయం సంధ్యవేళ స్నానం చేసి భీమేశ్వరలింగమును ప్రదోషకాలంలో దర్శించి సేవించిరి. ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుని నిలువెత్తు విగ్రహం ఉంది. స్వామివారి విగ్రహం వెనక వైపు ఉన్నది భీమానది. ఇది దక్షిణం వైపుకు ప్రవహిస్తూ ఉంది. ఇది కాశీలోని గంగతో సమానమట. మరొక వైపు నుండి కృష్ణానది కలుస్తుంది. ఈ కృష్ణా భీమా నదుల రెండింటి సంగమమే నివృత్తి సంగమము. ఎండాకాలంలో ఇక్కడ నీళ్లు తక్కువగా ఉంటాయి. మేము సంక్రాంతి పండుగ ముందు వెళ్ళాము. నివృత్తి సంగమంలో స్నానం చేసి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ వినాయకుని రూపము, పాదుకలు ప్రకృతి సహజంగా శిలారూపంలో ఉన్నాయి. ఈ స్వామిని గుండు గణపతి అంటారు. గుడి మూడు అంతస్తులలో ఉంది. ఇక్కడ దత్తులవారు, భీమేశ్వరుడు, నందీశ్వరుడు, గణపతి, విఠల్ బాబావారు, అంబాభవాని, సూర్యనారాయణ స్వామి, విష్ణుమూర్తి, దత్తపాదాలు ప్రతిష్ఠించబడి దివ్యక్షేత్రంగా అలరారుచూ ఉన్నది. వటవృక్షపు నీడలో శ్రీ నృసింహ సరస్వతి వారు ఉన్నారు. ఇక్కడ ఉన్న పెద్ద శ్రీపాదవల్లభుల విగ్రహం దగ్గర సహస్రలింగాల మంటపం ఉన్నది.
శ్రీ స్వామివారు నివృత్తి సంగమంలో ఆ రాత్రి విశ్రమించి మర్నాడు ఉదయం స్నానానుష్ఠానమును తీర్చుకొని కృష్ణా గ్రామం చేరుకున్నారు. కృష్ణానది తీరంలో ఉంది కాబట్టి ఆ గ్రామానికి కృష్ణ అని పేరు. అక్కడ మధ్యాహ్న వేళ ఒక బ్రాహ్మణ గృహం వాకిట నిలిచి హరహర మహాదేవ శంభో శంకర అని శివనామోచ్చరణ చేసిరి. లోపల ఉన్న గృహస్థుడు బయటకు వచ్చి చూడగా ఇంటి ముంగిట సుందర సుకుమార తేజోవిలాసుడు, దండ కమండలధారుడు, జటాధరుడు అయిన ఆ బాలయోగిని దర్శించి నిశ్చేష్టుడయ్యాడు. తనను పరీక్షించుటకు సాక్షాత్తుగా శివుడే వచ్చినట్లు భావించి తేరుకొని స్వాగతం పలికి సాష్టాంగ ప్రమాణాలు ఆచరించి ఉచితాసనము అర్ఘ్యపాద్యములిచ్చి అర్చన చేసెను. శ్రీ స్వామివారు ప్రసన్నులై అతనిని వారి కుటుంబము వారందరినీ అపారమైన కృపతో అనుగ్రహించారు. సాయంత్రం శ్రీ స్వామివారి అనుమతితో ఆ గృహస్థు తోటి బ్రాహ్మణులందరినీ తమ ఇంటికి ఆహ్వానించి సత్సంగ సమావేశం ఏర్పాటు చేశాడు. వారు స్వామివారిని మోక్ష సాధనకు సులభమైన మార్గం సూచింపమని ప్రార్థించారు. శ్రీ స్వామివారు సుదీర్ఘమైన బోధ చేయువేళ అందరూ చిత్తరువుల వలె కదలక మెదలకయుండిరి. అనంతరం అందరూ జయము జయము శ్రీపాద శ్రీవల్లభులకు జయము అని జయజయనాదములు పలికిరి. ప్రదోష సమయానికి ముందు శ్రీ స్వామివారు వారి వద్ద వీడ్కోలు తీసుకుని అచట అదృశ్యమై కురువపురం చేరారు. మేము కూడా ఆ కృష్ణా గ్రామంలో కొంతసేపు విశ్రాంతి తీసుకుని కురువపురం బయలుదేరాము. మీరు నివృత్తి సంగమం దర్శించి సకల పాపాలు సకల దుఃఖాలు నివృత్తి చేసుకుని తరించగలరని కోరుకుంటున్నాను. జై గురుదేవదత్త. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర.